ఒకప్పుడు చాలా దూరంలో లేని ఒక దేశంలో, నీలిరంగు లోతైన సముద్రంలో తేయాకు విందు అనే ఒక కథ ప్రారంభమైంది. ఒకప్పుడు నీలిరంగు లోతైన సముద్రంలో మెరిసే కోరల్స్ మరియు నవ్వుతూ చేపల మధ్య ఒక అద్భుతమైన నగరం ఉండేది. ఈ నగరానికి రాజైన బెరోన్ the royal fluff పరిపాలించేవాడు. బెరోన్ ఒక అసాధారణమైన రాజు. అతను మందపాటి, ఆకాశం నీలం రంగు బొచ్చు కలిగి ఉండేవాడు. అతని కిరీటం బంగారంతో మెరుస్తూ ఉండేది మరియు అతని రాజదండం తేనెను తీయడానికి ఉపయోగించేది. బెరోన్ తన రాజ్యంలో న్యాయంగా పరిపాలించేవాడు. ప్రతి ఉదయం అతను ఒక పెద్ద సున్నితమైన టీ పార్టీని ఏర్పాటు చేసేవాడు. అతను తన స్నేహితులతో టీ తాగుతూ నవ్వుతూ గడిపేవాడు. బెరోన్ వాతావరణాన్ని ఎలా అంచనా వేయగలడో మీకు తెలుసా? అతను తన బొచ్చు ఎంత మృదువుగా ఉందో చూసి తెలుసుకునేవాడు. అతని రహస్య ప్రతిభ చిన్న టోపీలను అల్లడం కూడా. ఒకరోజు సముద్రంలో ఒక వింత జరిగింది. సముద్రపు నీరు మబ్బులుగా మారిపోయింది మరియు సూర్యకాంతి సముద్రం లోపలికి ప్రవేశించలేకపోయింది. నగరంలోని చేపలు కలత చెందాయి. బెరోన్ తన కిరీటాన్ని సరిచేసుకుంటూ, “ఇది ఖచ్చితంగా విచిత్రంగా ఉంది” అన్నాడు. అతను తన ప్రియమైన రాజ్యానికి ఏమి జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాడు. బెరోన్ సముద్రంలోకి ప్రయాణించాడు. అతని రాజదండం తేనెను తీయడానికి ఉపయోగించేది. అతనితో పాటు ఫిన్నీ అనే ఒక చిన్న, వేగంగా ఈదే డాల్ఫిన్ కూడా వెళ్ళింది. ఫిన్నీ బెరోన్ యొక్క మంచి స్నేహితుడు మరియు అతను ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. నేను ఏమి చూస్తున్నానో నాకు నమ్మకం కలగడం లేదు, ఫిన్నీ ఆశ్చర్యంగా అన్నాడు. సముద్రంలో పెద్ద చీకటి మబ్బు ఉంది. అది సూర్యకాంతిని నిరోధిస్తోంది. బెరోన్ తన బొచ్చు మెత్తగా ఉందని గమనించాడు. మీస్ అంటే భారీ తుఫాను రాబోతోందని అర్థం. ఇద్దరూ మబ్బు దగ్గరకు చేరుకున్నారు. అది ఒక పెద్ద, కోపంతో ఉన్న రాక్షసి చేప అని తేలింది. ఆమె సముద్రపు నీటిని మురికిగా చేసింది మరియు సూర్యకాంతిని కూడా అడ్డుకుంటోంది. నేను మీతో ఆడుకోవాలనుకుంటున్నాను, ఆ రాక్షసి చేప గట్టిగా అరిచింది. అయితే మీరు నా ఆటలు గెలవాలి, బెరోన్ ఆలోచించాడు. అతను రాక్షసి చేపతో ఎలా ఆడుకోవాలి? అప్పుడు ఫిన్నీ ఒక ఆలోచనతో ముందుకు వచ్చాడు. బెరోన్, మనం ఒక ఆట ఆడాలి. మనం ఆమెను నవ్వించాలి అన్నాడు. బెరోన్ నవ్వాడు. అతను తన రహస్య ప్రతిభను ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. చిన్న టోపీలను అల్లడం. అతను రాక్షసి చేప కోసం ఒక చిన్న అందమైన టోపీని అల్లడం ప్రారంభించాడు. ఫిన్నీ రాక్షసి చేప చుట్టూ ఈదాడు హాస్యంగా మాట్లాడాడు.
రాక్షసి చేప ఆశ్చర్యపోయింది. ఇదేమిటి? మీరు నన్ను నవ్వించడానికి ప్రయత్నిస్తున్నారా? అని అడిగింది. అవును, బెరోన్ అన్నాడు. అతను టోపీని పూర్తి చేశాడు. అతను టోపీని రాక్షసి చేపకు ఇచ్చాడు. ఇదిగో, ఇది నీకోసం. రాక్షసి చేప టోపీని ధరించింది. అప్పుడు ఆమె నవ్వడం ప్రారంభించింది. ఆమె నవ్వినప్పుడు మబ్బులు చెల్లాచెదురుగా అయ్యాయి మరియు సూర్యకాంతి మళ్లీ ప్రకాశించింది. సముద్రపు నీరు కూడా తిరిగి స్పష్టంగా మారింది. రాక్షసి చేప తన తప్పు తెలుసుకుంది. క్షమించండి అని ఆమె అంది. నేను కొంచెం కోపంగా ఉన్నాను. కాని ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. బెరోన్ మరియు ఫిన్నీ రాక్షసి చేపతో స్నేహం చేశారు. వారు ప్రతిరోజూ ఆమెతో ఆటలు ఆడారు మరియు సముద్రంలో మళ్లీ ఆనందం మరియు సూర్యకాంతి నిండిపోయింది. బెరోన్ తన స్నేహితులతో టీ పార్టీ చేసుకున్నాడు మరియు అందరూ సంతోషంగా ఉన్నారు. బెరోన్, ఫిన్నీ మరియు రాక్షసీ చేప కలిసి తేయాకు విందును ఆనందించారు. ఎందుకంటే స్నేహం చాలా విలువైనది. మీరు ఎంత మంచి శ్రోతారో చూద్దాం. మీరు క్రింది ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా? బెరోన్ తన బొచ్చుతో ఏమి తెలుసుకుంటాడు? మీరు ఎలా చేశారో చూద్దాం. జవాబు: బెరోన్ తన బొచ్చుతో వాతావరణాన్ని తెలుసుకుంటాడు. మీరు చాలా బాగా చేశారు. ఈ స్టోరీపై కథ నీకు నచ్చిందని ఆశిస్తున్నా. మరుసటిసారి కలుద్దాం.